Hello guys, welcome back. నేను వచ్చేసి చాలా రోజుల తర్వాత బ్లాగ్ అయితే తీస్తున్నాను. అది సడన్గా ఎందుకంటే మా ఫ్రెండ్స్ అందరం కలిసి మేము వచ్చేసి ద్వారకా ట్రిప్ వెళ్తే వెళ్తున్నాం ద్వారకాకి. And Vadodara to Dwarka journey ఎలా ఉంటుందో, ట్రైన్ జర్నీ, ఫ్రెండ్స్తో జర్నీ ఎలా చేయాలి, ఎలా ఉంటుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకేంటి ఆలస్యం, మన వీడియోలోకి వెళ్ళిపోదామా? చలో. గాయస్, నేను వచ్చేసి మా కాలేజ్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయినాము. మా ఫ్రెండ్స్ వచ్చేసి నాకన్నా ముందే ఉన్నారు, నేను లేట్ ఉన్నాను. మీకు మా కాలేజ్ నుంచి రైల్వే స్టేషన్కి ఎలా పోవాలనేసి నేను వచ్చేసి మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మా కాలేజ్ నుంచి రైల్వే స్టేషన్కి పోవాలంటే ఆటోలో వాళ్ళు హాస్టల్ అడుగుతారు, చూపిస్తాను. మా కాలేజీలో హోలీ చేస్తున్నారు అనమాట. మా కాలేజీలో ఎలా జరుపుకుంటారో చూద్దాం. వచ్చేసి మా కాలేజ్ బయటకు అయితే వచ్చేసాను. ఇక్కడ చూడండి, ఆటో వాళ్ళు ఎక్కడికని అడుగుతూనే ఉంటారు. వీళ్ళైతే హాస్టల్ అడుగుతారు, ఎంతంటే అంత రైల్వే స్టేషన్కి. చూద్దాం మాకు ఇప్పుడు ఆటో ఉంటుందో బస్సు ఉంటుందో. అక్కడ వచ్చేసి మా ఫ్రెండ్స్ అయితే వెయిట్ చేస్తున్నారు. ఈరోజు హోలీ కాబట్టి అందరూ కలర్స్ అమ్ముతున్నారు.
Seven seven members seven.
మనోడికైతే హిందీ రాదు.
కుదరు బాయ్, వెనక వెనక ఐదు మంది కూర్చోాలంట.
గాయస్, ఫైనల్గా అయితే రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం. ఇంకా ఆటోలోనే వచ్చినాము. ఏం చేద్దాం, అసలు అడిగినా కూడా ఇంకా తీసుకొని వచ్చినాము. ఇంకా ఫోర్ వరకు టైం ఉందనేసి మేము వచ్చేసి రైల్వే స్టేషన్ ముందర పీవీఆర్ మాల్ ఉంది, అది ఒకసారి చూసుకొని వద్దాం అనేసి పోతున్నాం. ఆ పీవీఆర్ మాల్ ఏం బాగుండదు అయితే అంటున్నారు. చూద్దాం ఎలా ఉంటుందో, లోపల ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. గాయస్, పీవీఆర్ మాల్ వచ్చేసి ఇదే అన్నమాట. లోపల ఎలా ఉంటుందో చూద్దాం. అయినా లోపల ఏమి ఉండవు అనుకుంటా. థియేటర్ ఉంటుంది, కొన్ని షాప్స్ ఉన్నాయి అంతే. ఇంకా పైన వచ్చేసి థియేటర్ ఉంది అంతే. ఇంకా లోపల కొన్ని షాప్స్ ఉన్నాయి. వచ్చేసి పీవీఆర్ మాల్ అయితే బాగుంటుంది వచ్చేసి అనుకునే అన్నీ ఏందో గల్లీలో షాప్ ఉంటాయి కదా అట్లున్నాయి. తినేటివి కూడా అసలు బయట జంక్ ఫుడ్ అన్నీ అట్లుంటాయి. ఏం బాగలేదు అసలు పీవీఆర్ మాల్. ఫ్రెండ్ వచ్చేసి బర్గర్ కింగ్లో బర్గర్ తిందామనేసి వచ్చాడు. అలా తినేసి నిదానంగా తర్వాత రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోతాం.
ఎక్కించుకొచ్చినాం.
వీడు వచ్చేసి ఊరికైతే వెళ్ళిపోతున్నాడు, మాతో పాటు ట్రిప్కి అయితే రాడంట. పాపం బాగలేదు అనేసి పోతున్నాడు అనకాపల్లికి.
బాత్రూమ్ పక్కే, బాత్రూమ్ బాత్రూమ్ పక్కనే ఉంది.
సడన్ గా బ్లడ్ ఇన్ఫెక్షన్ అయింది.
వాసన భారీగా ఉంటుంది, బిరుచుకో.
కరెక్ట్ వద్దామనే టైంకి బ్లడ్ ఇన్ఫెక్షన్ అయిపోయింది. బ్లడ్ ఇన్ఫెక్షన్ అయిపోయింది.
సాధించడానికి ఇంటికి వెళ్తున్నాను.
నీకు తిరుపతి కాదు, ఆదేశం ఉండాల్సి వస్తుంది.
సరే బాయ్ రా, ఉంటుంది కదా చాలాసేపు.
బాయ్ ఫ్రెండ్స్.
టైం ఉంది ఇంకా నా ట్వంటీ మినిట్స్ పైన.
సరే బాయ్ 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 ఫ్రెండ్స్ కాదురా నువ్వు ఫస్ట్. మా ట్రైన్ వచ్చేసి ఇదే అన్నమాట, రాజ్కోట్కి పోయే ట్రైన్. రాజ్కోట్ నుంచి మళ్ళీ అక్కడ ప్యాసింజర్ ట్రైన్ ఎక్కుతాము. ఇది వచ్చేసి కదిలేక ఇంకా లేట్ అవుతుంది, చాలా ఉడికేస్తుంది అసలు. చాలా ఖాళీ ఉంది కాబట్టి మనం వచ్చేసి ఎక్కడైనా కూర్చోవచ్చు. చూద్దాం. మా వచ్చేసి మా సీట్లు వచ్చేసి అవి. ట్రైన్ ఎంత కదులుతుందో. లోపలైతే చాలా ఉడికేస్తుంది, అందుకే బయటకు వచ్చేసినాం. ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది, రాజ్కోట్లో అయితే కలుద్దాం. ట్రైన్ వచ్చేసి చాలా అంటే చాలా ఫాస్ట్ పోతుంది, వన్ ట్వంటీ కిలోమీటర్స్ పోతుంది మ్యాక్సిమం. చూడండి సౌండ్ సౌండ్ చూడండి, సౌండ్ ఎట్లా వస్తుందో. గైస్ ఫైనల్గా వచ్చేసి రాజ్కోట్లో అయితే దిగినాము. టైం వచ్చేసి టెన్ అవుతుంది. ఇంకా అలా దిగామంటే బయటికి వెళ్ళేసి డిన్నర్ చేసుకొని ఆ తర్వాత మేము ఇంకో ట్రైన్ ఉంది, లెవెన్ థర్టీకి ట్రైన్ ఉంది. అప్పుడు లెవెన్ థర్టీకి ట్రైన్ ఎక్కితే మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి ద్వారకాలో ఉంటాము. చూద్దాం, ఇప్పుడు డిన్నర్ తినేసి వెళ్దాం.
వివాహ భోజనంబు వింతైన వంట.
గైస్ మేము వచ్చేసి తినేసిన తర్వాత మా ప్యాసింజర్ ట్రైన్ అయితే వచ్చేసింది. బట్ ప్యాసింజర్ ట్రైన్లో సీట్లు ఉన్నాయి అనుకుంటే సీట్లు అయితే ఉన్నాయి కానీ బట్ అడ్జస్ట్ అవ్వాల. గైస్ కరెక్ట్ నైన్ ట్వంటీకి అయితే ట్రైన్ అయితే స్టార్ట్ అవుతుంది. ద్వారకాలో five o'clock five thirty అవుతుంది అనమాట. ఇంకా ఫైవ్ ఓ క్లాక్ అట్లా కలుద్దాం. చలో guys night one forty five అవుతుంది, ట్రైన్ ఆపేసినారు. ఇంకా లేట్ అవుతుంది అనుకుంటా, ట్రైన్ చాలాసేపు అవుతుంది డిలే. ద్వారకాకి సిక్స్ ఓ క్లాక్ పోతాము, ఫైవ్ థర్టీకి పోతాము. నిద్ర లేదు ఏం లేదు, దోమలు కుడుతున్నాయి. మా ఫ్రెండ్స్ అందరూ ఇంకా వానికైతే దోమలు అయితే భారీ కుడుతున్నాయి పాపము.
ఏంది ఎందుకు ఇవన్నీ ఇవన్నీ ఎందుకు బాగానే చేసుకుంటున్నావు కదా.
అరగంట ఆపాడు బ్రో. నిద్ర బ్రో, నిద్ర బ్రో, బ్రో దోమలు కుడుతున్నాయి, దోమలు కుడుతున్నాయి, కొంచెం ట్రైన్ తీయమన్నాను బ్రో అర్జెంట్గా.
పాప ఏం చేద్దాం, ట్రైన్ ఆపేసినారు. ఇది వచ్చేసి జామ్నగర్ అనమాట. ఎంత బాగుందంటే అంత బాగుంది అసలు వ్యూ. అక్కడ వచ్చేసి మొత్తం అనిమల్స్ అన్ని ఉంటాయి, అదంతా మొత్తం ఫుల్ కవర్ చేశారు, అసలు చూసే కాదు. జామ్నగర్ సూపర్ అంటే సూపర్ ఉంది. వ్యూ అయితే చాలా బాగుంటుంది. మనం వీడియోలో చూసే కన్నా రియల్ గా లైవ్ లో చూస్తే చాలా అంటే చాలా బాగుంటుంది.
రే అమ్మ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మామా. ఏంటిది గొప్ప తీసి కప్పేసావు దాని.
ఏం రా రేంజ్ రోవర్ కార్ రా. మొత్తం ఏమున్నాయి అసలు.
గైస్ ఫైనల్గా ద్వారకాకి అయితే వచ్చాము. ఫైవ్ ట్వంటీ సిక్స్ అయితే అవుతుంది. బట్ ద్వారకాలో అయితే ఉన్నాం అనమాట. మనకి రూమ్స్ అయితే అవైలబుల్గా లేవనేసి మేము హోకాకి అయితే వెళ్తాము ఈ ట్రైన్లోనే. హోకాకి వెళ్ళేసి దా తర్వాత ద్వారకాకి అయితే వస్తాం. చూద్దాం, హోకాలు చిక్కుతాయి. ద్వారకాలో దిగాల్సిన మేము వచ్చేసి హోకాలు అయితే దిగినాము. లాస్ట్ స్టేషన్ అనమాట హోకా.
ద్వారకలో దిగాల్సినది హోకాలో దిగినాం కాబట్టి ఫైన్ అయితే కట్టినాము. ఏం చేద్దాం.
హోకాకి అయితే వచ్చేసి రూమ్ అయితే తీసుకున్నాం.
ఇక్కడ మార్నింగ్ వ్యూ అయితే చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి అన్ని బోటుకు సంబంధించిన షాప్స్ ఉన్నాయి. ఎందుకంటే సీ పోర్ట్ దగ్గరే ఉంది కాబట్టి అన్ని ఇవే షాప్స్ పెట్టుకొని ఇక్కడ అందరూ ఉంటున్నారు అనమాట. హోకా నుంచి ద్వారకాకి మేము ఎలా పోయాము మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను. అంతవరకు కీప్ వాచింగ్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.